కాయస్ ఇప్పుడైతే మనం నెల్లూరులో బాధపనులు దిగురును ఇక్కడ వినాయక చవితి ఆడవాడి అయితే మా ఊరుగా లేదు ఒకసారి వినయ్ చూసేద్దాం కాయశ్రీ వినాయ్ చూతి కదా వినాయక దగ్గర ఏమేమి పెట్టాలి ఒకసారి అక్కడ అడిగి తీసుకుందాం అక్క రేపు వినాయక చేతి కదా దేవుడి దగ్గర ఖచ్చితంగా పెట్టాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా ఏమిటి అక్క పత్రి ఎనుగు దంతాలు దర్పారు గేరికి మామిడి ఆకులు తేలక్కాయలు ఉమ్మేకాయలు అవన్నీ పెడతారు దండలు ఏమిటి ఏనుగు దంతాలు ఏనుగు దంతాలా ఖచ్చితంగా పెట్టాలి అయితే పెడతారు ఏనుగు కొమ్ములు లాంటివి ఇవి చెరుకు చెరుకు పత్రి దర్బారు గరికి అక్క ఏది ఖచ్చితంగా పెట్టాలా మామిడి ఆకులు ఖచ్చితంగా పెట్టాలి అయితే అది సంగతి అయ్యా అది నెల్లూరులో వినాయ్ ముందు హడావుడి రేపు వినాయ్ కదా మన నెల్లూరులో అయితే చాలా బిగ్గెస్ట్ బొమ్మలు అయ్యి పెడతారు అది కింద కామెంట్ చేయండి రేపు వచ్చి షూట్ చేస్తే అవి పెట్టేద్దాం